పరిచర్య చాలా విస్తరిస్తున్నది, మందిరాలు కట్టబడుతున్నాయి, మంచి మంచి మందిరాల్లో ఆరాధనలు జరుగుతున్నాయి, మంచి మంచి వాక్యాలు వింటున్నారు, మీటింగ్లు జరుగుతున్నాయి. కానీ ఎలాంటి తరాలు, ఎలాంటి తరము ఈ రోజుల్లో మనం చూస్తున్నామంటే, కొంచెమైన గౌరవము, కొంచెమైన ప్రేమ, కొంచెమైన మర్యాద, కొంచెమైన ఆప్యాయతలు లేని తరములు నేటి తరము. మందిరాలకు వెళ్తారు, చక్కగా పాటలు పాడతారు, ప్రార్థనలు చేస్తారు, ప్రసంగాలు చేస్తారు. కానీ ఒక మాటలో చెప్పాలంటే సెల్ఫిష్ జనరేషన్, అంటే స్వార్థపూరితమైన తరం ఇది. ఏం తరం చెప్పండి? స్వార్థముతో నిండిన, అంటే కేవలం నేను, నాకు, నాది, మనం బాగుంటే చాలు, నేను బాగుంటే చాలు, తమ్ముడు ఏమైపోతే పర్వాలే, అన్న ఏమైపోతే పర్వాలే, తల్లి ఏమైపోతే పర్వాలే, తండ్రి ఏమైపోతే పర్వాలే.